All India pensioners day సందర్భంగా tirupati ఊటగుంటలో ఉంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జనసేన ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ హాజరై ప్రసంగించారు. అనంతరం విశ్రాంత ఉద్యోగులను అతిథులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
tirupati పట్టణంలో ఈరోజు పెన్షనర్స్ అసోసియేషన్ అఖిల భారత దినోత్సవ సందర్భంగా పెన్షనర్స్ అందరూ కూడా పెన్షనర్స్ భవన్లో చేరి చాలా సమస్యలను కూడా పరిష్కరించుకునే దిశగా ప్రయత్నించి చేస్తున్నారు. అందులో భాగంగా మమ్మల్ని కూడా భాగస్వాములు చేశారు. కొన్ని సమస్యలు మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఫిట్మెంట్ ఇవన్నీ అవన్నిటిని కూడా ఖచ్చితంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా కూడా సమస్యలు, పెన్షనర్స్ సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కరించే దిశగా నా వంతు కృషి చేస్తాననేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన పెన్షనర్స్ అందరికి కూడా సన్మాన కార్యక్రమం పెట్టడం మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని అభినందిస్తున్నా. వాళ్లకు పెన్షనర్స్ ఎప్పటి నుంచో కూడా దశ దిశ తిరగరాసే విధంగా ఈ tirupati పట్టణానికి వాళ్ళకు ఒక సూచనలు దిక్చూచుంది. వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని tirupati అభివృద్ధికి నా వంతు కృషి చేసేదానికి కూడా ముందుంటాననేసి కూడా తెలియజేసుకుంటూ ఈ మరొక్కసారి ఈ పెన్షనర్స్ దినోత్సవంలో పాల్గొన్న ప్రతి పెన్షనర్కి పేరు పేరున కృతజ్ఞతలు.